TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ 12 రాశుల వారికి కూడా వారఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. Kanya Rashi. ఈ Kanya Rashi వారందరికీ కూడా చక్కగా వ్యయములో కేతు ఉండడం వల్ల చాదస్తం వచ్చేస్తుంది మీకు. అలాగే శత్రువులపై పీడ కుంభరాశిలోకి వచ్చేసింది రాహువు. శత్రువుల మీద ఆధిపత్యం అనేటటువంటి జరుగుతాయి. మీకు ఒక సంగీత విద్వాంసుడు పరిచయం అవుతాడు. మరి ఇటువంటి Kanya Rashi వాళ్ళందరికీ కూడా వైద్యపరమైనటువంటి సమస్యలు ఏమైనా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి నొప్పులు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క Kanya Rashi వారికి సప్తమంలో ఉన్నటువంటి శని శుక్రగ్రహ ప్రభావాల వలన మీకు ఏం జరుగుతుందండి అని అంటే, ఈ భార్యాభర్తల మధ్య సప్తమే కలత్రపుత్రత్వ శత్రుత్వ కారణాయ నమః అన్నారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క భార్యాభర్తల మధ్య సరైనటువంటి కారణం లేకుండా దెబ్బలాడుకోవటం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. అలాగే పిల్లల్ని పెళ్లి చేసి పుట్టింటికి పిల్లల్ని పంపించినటువంటి వాళ్ళ పరిస్థితుల్లో కూడా చాలా తల్లిదండ్రులని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలని ఒకళ్ళొకళ్ళు అనుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ వారంలో మీరు ఊరందరూ కూడా ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు మీకు అనేకమైనటువంటి పనులు జరగడం అనేటటువంటి జరుగుతాయి. బిల్స్, కాంట్రాక్ట్స్ ఇవన్నీ కూడా వచ్చేయడం అనేటటువంటి జరుగుతాయి. అయితే జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ మీరు గొడవ పెట్టుకోకూడదు. నూతన వస్త్రాలంకరణ అనేటటువంటిది ఈ యొక్క రాశి వారికి జరుగుతుంది. ఏదో రకంగా ఈ యొక్క Kanya Rashi వారి వ్యాపారంలోకి వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. అయితే ఈ సప్తమంలో ఉన్నటువంటి శని గ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి పనులు, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ యొక్క Kanya Rashi వారికి అయిపోతాయి. టెక్నాలజికల్గా మరి ఈ పనులన్నీ టెక్నికల్గా మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటి జరుగుతాయి. టెక్నాలజీని వాడండి అంటారు కదా, ఆ విధంగా తెలివితేటలతో, స్మార్ట్ తెలివితేటలతో.
ఇక ఈ Kanya Rashi వారికి భార్యాభర్తల మధ్య ప్రాబ్లం పోవాలి అంటే ఈ Kanya Rashi వారికి శనిగ్రహం చేసుకోండి, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.